అందరికీ నమస్కారాలు. నేను మీ దామచర్ల జనార్దన్ మాట్లాడుతున్నా. మన ఒంగోలు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా రేపు ఇరవై నాలుగో తారీఖు నామినేషన్లు వేయబోతున్నా. తొమ్మిది గంటల నుంచి మినీ స్టేడియం దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేయబోతున్నాం. అందరూ కూడా దాంట్లో భాగస్వామ్యాలను కోరుకుంటున్నా. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా ఒంగోలు ప్రజలందరూ కూడా నామినేషన్కి వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ మీ దామచర్ల జనార్దన్. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. నామినేషన్ వేస్తుంది నా కోసం, నా కుటుంబం కోసం కాదు, ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రంలో మగ్గుతున్న మన రాష్ట్ర యువతి కోసం, అన్నా క్యాంటీన్ లేక ఆకలి కేకలతో అల్లాడుతున్న ప్రజల కోసం, సంపాదన లేక కుటుంబ పోషణ కోసం బంగారు తాకట్టు పెడుతున్న మహిళల కోసం, గత ఐదేళ్లుగా అభివృద్ధిలో శూన్యంగా మిగిలిన మన ఒంగోలు నియోజకవర్గం కోసం కలిసి రండి, కదిలి రండి, చెయ్యి చెయ్యి కలుపుదాం, టీడీపీని గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై ఒంగోలు. నామినేషన్ వేస్తుంది నా కోసం, నా కుటుంబం కోసం కాదు, ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రంలో మగ్గుతున్న మన రాష్ట్ర యువతి కోసం, అన్నా క్యాంటీన్ లేక ఆకలి కేకలతో అల్లాడుతున్న ప్రజల కోసం, సంపాదన లేక కుటుంబ పోషణ కోసం బంగారు తాకట్టు పెడుతున్న మహిళల కోసం, గత ఐదేళ్లుగా అభివృద్ధిలో శూన్యంగా మిగిలిన మన ఒంగోలు నియోజకవర్గం కోసం కలిసి రండి, కదిలి రండి, చెయ్యి చెయ్యి కలుపుదాం, టీడీపీని గెలిపిద్దాం. జై తెలుగుదేశం, జై ఒంగోలు.
రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమాలు పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాలు వివరించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీ విజయ్ కుమార్ని ఆశీర్వదించాలని కోరిన సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ మరియు నియోజకవర్గ సమన్వయకర్త కందుకూరి బాబు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర నాయకురాలు రాయపాటి అరుణ, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ గుమ్మడి సాయిబాబా, కాకర్ల లక్ష్మి వరప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు, కనకాల శ్రీనివాసరావు, పార్లమెంట్ ఎస్సీ సెల్ అధ్యక్షులు శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, పార్వతి జాన్సన్, పెండియాల కోటి, పెండియాల కొండేశ్వర్లు, బెల్లం వెంకటేశ్వర్లు, సెల్వం నాగమల్లేశ్వరరావు, జనసేన, టీడీపీ గ్రామ నాయకులు, కార్యకర్తలు ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను పక్కరా పక్కరా.
పథకాలు అన్నీ వస్తాయి. ఇంకా మంచి మంచి పథకాలు ఉన్నాయి. చూడండి మొత్తం.
అందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి నమస్కారాలు. ఈరోజు మీ అందరికీ ఒక రెండు మూడు మాటలు. రెండు వేల తొమ్మిది నుంచి నేను ఎమ్మెల్యేగా ఉంటున్నాను. ఒకసారి గెలిచాను, రెండుసార్లు ఇబ్బంది పడినా, అయినా కానీ నా వంతు సాయం ఈ కాలనీకి ఇక్కడ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఉప్పుగుండూరులో చాలా సిమెంట్ రోడ్లు నేనే వేసాను. ఈ ఎస్టీ కాలనీలో నాకు బాగా గుర్తు, ఫస్ట్ మట్టి రోడ్డు, గ్రావెల్ రోడ్డు నేను వేసాను. దాని తర్వాత చాలా సిమెంట్ రోడ్లు వేసాను. ఇంకా కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. ఇక్కడ పార్టీల అతీతంగా పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇల్లు ఇచ్చాను. ఎవరు ఓటు ఎక్కడ వేసినా కానీ నేను పట్టించుకోలే ఎస్టీలని. నేను ప్రతి ఒక్కరికి సాయం చేసినా మీ అందరికి గుర్తు చేస్తున్నా. తిరుగుతూ ఉంటే అప్పుడు ఎమ్మెల్యే కూడా చాలా ఇల్లు కట్టినా కూడా అక్కడ ఆ బండలు వేసి ఉండే. దాని తర్వాత మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ఇక్కడికి వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇంటింటికి వచ్చి చాలా మందికి చేసిన విషయాలు మీ అందరికీ తెలుసు. ఒకటే ఒకటి మీ అందరికీ నేను చెప్పేది ఏంటిదంటే, ఈ ఉప్పుగుండూరు గ్రామము, దాని తర్వాత ఇక్కడ ఎస్టీ కాలనీలో నా వంతు సహాయం నేను చేశాను, మీ అందరికీ తెలుసు.
అందరికీ నమస్కారాలు. నేను మీ దామచర్ల జనార్దన్ మాట్లాడుతున్నా. మన ఒంగోలు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా రేపు ఇరవై నాలుగో తారీఖు నామినేషన్లు వేయబోతున్నా. తొమ్మిది గంటల నుంచి మినీ స్టేడియం దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేయబోతున్నాం. అందరూ కూడా దాంట్లో భాగస్వామ్యం కోరుకుంటున్నా. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు, అదేవిధంగా ఒంగోలు ప్రజలందరూ కూడా నామినేషన్కి వచ్చి జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ మీ దామచర్ల జనార్దన్. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.